గుంటూరుకు చెందిన రామోహన్ తెలంగాణ నల్గొండ నుంచి నూట ముప్పై మూడు అక్రమ మద్యం సీసాల బాక్సుల్ని తరలిస్తూ ఉండగా పట్టుకున్న డీఎస్పీ ఎం వెంకటేశ్వరరావు. పట్టుకున్న మద్యం బాక్సుల నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై ఆరు సీసాలు స్వాధీనపరుచుకున్నట్లు సబ్ డీఎస్పీ తెలియజేశారు. ఈ మద్యం సీసాల విలువ తెలంగాణలో ఒక్కొక్కటి నూట ముప్పై ఆరు రూపాయలు అమ్ముతున్నట్లు తెలిపారు. పట్టుకున్న మొత్తం మద్యం సీసాల విలువ సుమారు ఎనిమిది లక్షల మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయల విలువ ఉంటుందని వెల్లడించారు.
ఎస్సీబీ కమిషనర్ అయినటువంటి శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు మరియు మన గుంటూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ తుషార్ దూబే గారు ఐపీఎస్ వారు వారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో పూర్తిగా ఎన్నికల నిర్వహణ కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నాం. ఇందులో భాగంగా ఓటర్ మీద ఎటువంటి ప్రభావం లేకుండా ఫ్రీగా ఫెయిర్గా తన యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మనం అన్ని ఈ యొక్క కార్యనిర్వాహక వర్గాలన్నీ కూడాను మన యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న క్రమంలో ఎస్సీబీ మీద పూర్తిగా ఈ ఎన్ఫోర్స్మెంట్ భా భారాన్ని మనం అంతా కూడా తీసుకొని మనం అందరూ కూడాను మన యొక్క ఆరు స్టేషన్లు, గుంటూరు జిల్లా ఉన్న ఆరు పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడాను అందరు ఎస్హెచ్ఓలతోటి మనం ఈ ఎస్సీ ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా నిర్వహిస్తాం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే మన ప్రత్తిపాడు ఎస్హెచ్ఓ గారు అయినటువంటి మాధవి గారు తన యొక్క సిబ్బందితో ఈ చెకింగ్స్ అయి నిర్వహిస్తూ ఉన్న సమయంలో వారికి రాబడిన సమాచారం మేరకు అక్కడ కొంత ఈ వెహికల్స్ని ఆపి చెక్ చేస్తూ ఉన్నారు. ఆనందవరపాడు పోలేరమ్మ అమ్మవారి గుడి దగ్గర చెక్ చేస్తూ ఉన్న సమయంలో వీరికి ఒక vehicle Tata Ashok Leyland mini truck ఇది దొరకడం జరిగింది. ఆపారు. ఆపిన తర్వాత అందులో అంత వాళ్ళు కొంత కన్ఫ్యూజన్గా ఉండటంలో వీళ్ళు థరోగా చెక్ చేయడంతో లోపల నూట ముప్పై మూడు ఈ కార్టూన్స్ ఏవైతే బాక్సులు ఉన్నాయో ఆ బాక్సులన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది. ఆ నూట ముప్పై మూడు బాక్సుల్లో మద్యం బాటిల్స్ని తరలిస్తుండగా మరి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న వ్యక్తిని మనం ఎంక్వైరీ చేస్తే ఇతని పేరు పాలెం రామ్మోహన్ రావు. ఇతను గుంటూరులోనే రెసిడెన్స్ ఉంటా ఉన్నాడు. ఈ వాహనాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి శ్రీనివాసరావు. ఈ